నమస్తే, welcome to gold rain screens. ప్రతి విద్యార్థి తన జీవితంలో ఎక్కువ కాలం ఉపాధ్యాయుల వద్దే గడుపుతారు. విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే గురువులను తగిన రీతిలో సత్కరించేందుకు సెప్టెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ దినోత్సవంగా, గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నాము. సెప్టెంబర్ ఐదో తేదీన ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించుకుంటున్నాము అంటే, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు పంతొమ్మిది వందల అరవై రెండులో రాష్ట్రపతి పదవికి ఎన్నికయ్యారు. పదవిలో ఉన్న ఐదు సంవత్సరాల్లో తనదైన బాణీలో దేశంలో ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపారు. సెప్టెంబర్ ఐదున వారి జన్మదినమును జరిపేందుకు కొంతమంది శిష్యులు, అభిమానులు ఆయన వద్దకు వెళ్ళగా, తన పుట్టినరోజును ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తే ఎంతో సంతోషిస్తానని చెప్పారట. వారి కోరిక మేరకే ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఐదో తేదీన ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు. మనకు చదువు చెప్పిన వారే గురువులు కాదండి. మన జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకునేందుకు తగిన దిశానిర్దేశం చేసిన ప్రతి ఒక్కరూ మనకు గురువులే. ఈ గురు పూజోత్సవం రోజున గురువులందరికీ పాదాభివందనాలు.